నమస్తే సార్.
నమస్తే.
సార్, ఐసైట్ గురించి మాట్లాడితే చాలా మంది కింద కామెంట్స్ చేస్తున్నారు మీ వీడియో కింద కూడా. సో దీనివల్ల అసలు చిన్నపిల్లల్లో సరిగ్గా దగ్గర వస్తువు కూడా చూడలేకపోతున్నారు, అంత దారుణంగా వీళ్ళకి ఐసైట్ పెరిగిపోతుంది అని చెప్పేసి. సో మనకు న్యాచురోపతిలో ఏదైనా హోమ్ రెమెడీ తోటి మంచి మెడిసిన్ తోటి వీళ్ళకి క్యూర్ అవుతుందంటారా?
యా, యాక్చువల్లీ న్యాచురోపతి ద్వారా పర్మనెంట్ క్యూర్ ఉంది. బట్ మనము ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే ఒక్కరికి ఎందుకు ఆ టైప్ ప్రాబ్లం వస్తుంది.
వస్తుంది.
ఓకే, సో చిన్నపిల్లల విషయంలో మనం ఆలోచిస్తే అక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే ఆ పిల్ల ఏడుస్తుంది కాబట్టి మనం ఫోన్ ఇచ్చేస్తున్నాం, తీసుకో అమ్మా చూడు, ఫోన్లో కార్టూన్ నెట్వర్క్స్ మనం పెట్టేస్తున్నాం, లేకపోతే టీవీ ఆన్ చేసేసి అక్కడ కూర్చోపెట్టేసి చూడు అమ్మా అని చెప్పేసి మనం మనం మన పని చేస్తున్నాం.
అవును, చెప్పేసి
That is wrong. అక్కడ ఏం జరుగుతుంది అంటే అవర్స్ అండ్ అవర్స్ వాళ్ళ ఆ ఫోన్ చూడడం కానీ లేకపోతే టీవీ చూడడం కానీ చూసేసరికి వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ రెటినల్ డ్యామేజ్ రావడం, లేకపోతే వాళ్ళకు ఏమవుతుందంటే ఐసైట్ రావడం అవకాశం ఉంది. ఓకే, సో ఆటోమేటికలీ ఏమవుతుందంటే మనం ఎలాంటి ప్రాబ్లం దగ్గర నుంచి బయటపడాలంటే first thing I will tell like you have to avoid this social media. ఎప్పుడో ఒకసారి మీరు కొంచెంసేపు ఇస్తే పర్వాలేదు, బట్ అవర్స్ అండ్ అవర్స్లు పిల్లలకు మీరు కూర్చోపెట్టేసి మీ పనులు మీరు బిజీ ఉండడం అంటే అది that is not correct. Okay, so దానివల్ల ఐస్ మనకు డ్యామేజ్ అవడం అవకాశం ఉంది అండ్ హండ్రెడ్ పర్సెంట్ మనకు సైట్ కూడా రావడం అవకాశం ఉంది. That is number one. Number two, మనం చూస్తే కొంతమంది స్టూడెంట్స్ లైఫ్లో కూడా వాళ్ళకు ఈ టైప్ ప్రాబ్లం వచ్చేస్తుంది. అక్కడ రీజన్ ఏంటంటే they are constantly sitting for very long time for the studies with the books. Okay, దానివల్ల కూడా వాళ్ళకు ఐసైట్ డెవలప్ అయిపోతుంది.
Okay.
Okay, and very long time కూర్చోవడం అది కూడా తప్పు. అది మీరు కూర్చుంటే ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ మీరు కూర్చున్నారు, చదివారు, తర్వాత you should go and wash the face, wash your eyes, splash the water to the eyes, then you come and sit again. That is something different. అట్లా ఉంటే బాగానే ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే excessive hours of studies, even that also creates the eyesight for every human body.
okay, ఎవరికైనా సరే.
యా, ఎవరికైనా సరే. అండ్ అపార్ట్ ఫ్రమ్ that నార్మల్గా ఒకరికి కొంత ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకు ఐసైట్ రావడం very common. Okay, yeah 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 So once you are coming to thirty nine, so this kind of problems generally starts to every one.
Okay, normal ఏజ్లో వస్తే common అంటూ ఉంటారు కదా sir.
దానిలో కొంతమంది ఏంటంటే వెళ్ళి సర్జరీ చేయించుకుంటున్నారు. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే లైక్ ఈ లైక్ స్పెక్ యూజ్ చేయడం, పవర్ ఎంత ఉంది చూసి స్పెక్ యూజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో కొంతమంది రీడింగ్ గ్లాస్ యూజ్ చేస్తారు, ఎలా ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఎవరు అవసరం పట్టి వాళ్ళ ఈ టైప్ అన్ని చేస్తూ ఉంటారు.
చేస్తుంటాం.
Okay, so and for doctors also it is very very important.
హ్మ్.
ఎందుకు ఇంపార్టెంట్ అంటే, if suppose you want to see one prescription, very fine refined letter అక్కడ ఉంటే అప్పుడు మనం చదవడానికి కూడా కష్టం అవుతుంది కదా.
ఏదైనా అవును. హ్మ్. అవును sir.
So it is must for the doctors. డాక్టర్స్కు ఎక్కువ మందికి అది ఉంటుంది and they have to manage it in such a way, it's తప్పదు అది.
హ్మ్. హ్మ్.
అండ్ దానివల్ల ఏమవుతుందంటే లైక్ వాళ్ళకు that is necessary కాబట్టి వాళ్ళ ప్రొఫెషన్స్కి it is must అని మనం అనుకోవాలి.
మస్ట్ ఖచ్చితంగా. హ్మ్.
And suppose let us say professions మనం పక్కన పెట్టేసాం అనుకో, Then ప్రాబ్లమే లేదు, we also can maintain like that, ఇబ్బందే లేదు.
హ్మ్. హ్మ్.
Because we have to read everything, we have to read the report, we have to write the prescription and we have to read the medicines, entire medicines, everything. So అక్కడ ఖచ్చితంగా మనకు అవసరమని అనుకోవాలి.
హ్మ్.
ఓకే, బట్ అక్కడ క్వశ్చన్ ఏమొస్తుందంటే like natural process of the body ఎలా జరగాల్సింది. Like if you think of ladies, లేడీస్కు మెనోపాజ్కి forty ఫైవ్కి వచ్చేసరికి వాళ్ళకు మెనోపాజ్ స్టార్ట్ అయిపోతాయి, ఫిఫ్టీ ఫైవ్ వచ్చేసరికి ఆటోమేటికల్లీ ఎండ్ అయిపోతాయి.
హ్మ్.
So here also in generally ఒక వ్యక్తికు థర్టీ నైన్కు ఐసైట్ స్టార్ట్ అయిపోతాయి. ఓకే, కరెక్ట్ ఫార్టీ నైన్ వచ్చేసరికి వాళ్ళకు ఆటోమేటికల్లీ తగ్గిపోతాయి.
హ్మ్.
Yes, you don't have to use any medicine. It's in general process of the natural phenomenon of the human body అని మనం అనుకోవాలి.
ఆ! హ్మ్.
ఓకే, సో దాని మధ్యలో కొంతమంది ఏంటంటే కంగారు పడతారు, కంగారు పడి హాస్పిటల్కి వెళ్తారు, సర్జరీ చేయించుకుంటున్నారు.
ఆ! ఏమైపోయిందో! అవును.
బట్ ఇది చేయాల్సిన అసలు అవసరమే లేదు.
హ్మ్.
Once you are coming to fifty, then automatically your eyesight will be over అప్పటికి.
Okay. Fifty years.
Yes, but అప్పటికి suppose if you have diabetes, diabetes ఉన్నప్పుడు సపోజ్ మీకు ఏమైనా తెల్ల మచ్చాలు వచ్చేసాయి, లేకపోతే నల్ల మచ్చాలు ఏమైనా వచ్చేసాయి, అండ్ అప్పుడు ఏమవుతుందంటే బ్లైండ్నెస్ స్టార్ట్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే then దానికి ఖచ్చితంగా మనం మెడిసిన్స్ వాడాలి, మెడిసిన్స్ వాడాలి, లేకపోతే సర్జరీ చేయించుకోవాలి, తప్పదు.
ఓకే.
ఓకే, సో ఈ టైపు అన్నీ జరుగుతూనే ఉంటాయి. బట్ మీరు అడిగిన క్వశ్చన్కి అయితే ఈ చిన్న పిల్లలకైతే మీరు just two things you have to do.
హ్మ్.
ఒకటి ఏంటంటే మీరు వాళ్ళకు ప్రతిరోజు సూర్య ఉదయం టైంలో, సూర్య ఉదయం అయ్యేటప్పటి నుంచి టూ అవర్స్ లోపల వాళ్ళకు సూర్యుడికి చూడమని చెప్పండి, టెన్ మినిట్స్ చూడమని చెప్పండి.
హ్మ్.
ఓకే, డైరెక్ట్లీ చూడాలి సూర్యుడికి. ఓకే, అప్పుడు వాళ్ళకు ఈ ఐసైట్ ఆటోమేటికల్లీ రికవర్ అవడం స్టార్ట్ అయిపోతాయి. That is number one. Number two, daily బేసిస్లో వాళ్ళకు ఫ్రూట్స్ తినిపించాలి.
ప్రతిరోజు వాళ్ళకు ఏ ఫ్రూట్స్ ఇష్టం ఆ ఫ్రూట్స్ తీసుకొచ్చి పెట్టండి, తినమని చెప్పండి. ఓకే, సో దీని ద్వారా ఏమవుతుందంటే మినరల్ డెఫిషియన్సీ ఉంటే అది అన్ని రికవర్ అయిపోయి,
హ్మ్.
and in case D vitamin deficiency ఉంటే అది కూడా రికవర్ అవుతుంది దాని ద్వారా. అండ్ ఆటోమేటికలీ ఏమవుతుందంటే ఈ ఐసైట్ ప్రాబ్లం వాళ్ళకు automatically without any medication, without any surgery వాళ్ళకు తగ్గిపోతుంది.
హ్మ్. Okay.
Okay, so this is the thing for eyesight. But if you think of elderly people, like కొంతమందికి అంతా నెసెసిటీ ఉంటే వాళ్ళకు మెడిసిన్స్ వాడాలి, లేకపోతే కనీసం ఆపరేషన్ అయినా వాళ్ళకి చేయించాలి.
హ్మ్. చేయించు.
ఓకే, చేయిస్తేనే వాళ్ళకు అక్కడ సొల్యూషన్స్ వచ్చేస్తాయి అన్నమాట.
హ్మ్.
అండ్ ఇన్ జనరల్లీ ఒకరికి అది కూడా రాకూడదు అంటే వాళ్ళ ఏంటంటే టూ టైమ్స్ ఫ్రూట్స్ తినాలి. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఫ్రూట్స్ తినాలి.
హ్మ్.
మధ్యాహ్నం ఒక పూట నార్మల్ ఫుడ్ తీసుకోవాలి. అప్పుడు ఏదైనా వాళ్ళకు ఐసైట్ రాదు. ఓకే, ఎలా చేసేవాళ్ళైతే వాళ్ళకు నార్మల్గా ఐసైట్ రాదు. ఓకేనా?
హ్మ్.
So this is the total things of the eyesight. And దానిలో కొంతమందికి కటారాక్ట్స్ వచ్చేస్తాయి, కొంతమందికి గ్లూకోమా వచ్చేస్తాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా సరే ఉంటే వాళ్ళ గురించి మన దగ్గర చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి, న్యాచురల్ మెడిసిన్స్.
హ్మ్.
అండ్ ఆ మెడిసిన్ ద్వారా వాళ్ళకు రికవర్ అయిపోతాయి. వాళ్ళకి యాక్చువల్గా సర్జరీకి వెళ్ళాల్సిన అవసరమే లేదు, పూర్తిగా తగ్గుతాయి అన్నమాట.
హ్మ్.
అట్లా.
Okay sir.
Okay, thank you.
Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.